అసలు ఈ పాటలు ఎట్లా నేర్చుకున్నావు నువ్వు?
ఈ పాటలమ్మ నేను బతుకమ్మ ఒకేసి పువ్వేసి కాంచి నేను బతుకమ్మ నేర్చుకున్నా.
ఫస్ట్ పాడిన పాట గదేనా?
ఒకేసి పువ్వేసే.
మీ అమ్మ ఏమన్నా నేర్పించిందా లేదంటే ఎవరు నేర్పించిర్రు?
అమ్మ పాడుతుంటేనే ఈ ఒకేసి పువ్వేసి నేర్చుకుంటాం. నేను ఇక ఈ ఒకేసి పువ్వేసి కాంచి ఇక పాటలు మొత్తం పాడినాం. మా అమ్మ నేను అందరం ఇక నా పాటలు నా నేర్చుకుంటాం.
ఏ ఏ ఏ వయసులో?
నాకు దగ్గర దగ్గర ఒక ఊహ తెలిసిన కాంచి నాకు బతుకమ్మ పాటలమ్మ. ఇక పాడతంటే ఒక్కేసి పువ్వేసి సందమామ, ఒక్క జాములాయ సందమామ, శివ పూజ వెళ్ళాయ సందమామ, శివుడెల రాడాయ సందమామ, శివుడికి శ్రీ గద్దె సందమామ, మనకు సారే గద్దె సందమామ, శివుడికి శ్రీ గద్దె సందమామ, మనకు సారే గద్దె సందమామ, గౌరీ దేవయ్య సందమామ, గంగ భవానయ్య సందమామ, భూలోకమేలేటి సందమామ, బంగారి బతుకమ్మ సందమామ, బంగారి బతుకమ్మ సందమామ, బంగారి బతుకమ్మ సందమామ. ఆ పాట ఒకటి ఒకేసి పువ్వేస్తోటే.
ఏ వయసులో పాడినావు ఈ పాట?
నాకు ఊహ తెలిసిన కాంచి 5 సంవత్సరాల కాంచి, 5 కూడా ఆడుంటాయి బిడ్డ, అమ్మతోటి టప్పటడుగులు వేసుకుంటా పాడుతూనే ఉండేది పాట.
ఎట్లా ఈ ఛానళ్ళల్లా ఇంత ఫేమస్ అయిపోయినావు, బయట నిన్ను ఏడా మాట్లాడినా కలమ్మ అంటే ఇంకా ఖమ్మంలో కోకిల అంతే, ఇక అంతకు మించి మాట్లాడరు. ఏడపోయినా నీ పాటలు వినిపిస్తా అన్నాయి, ఎట్లా అనిపిస్తుంది నీకు?
నాకు హ్యాపీగా అనిపిస్తుంది. నాకు బతుకమ్మ తెలంగాణ వచ్చిన సంవత్సరం నేను బతుకమ్మలు ఆడతాను పోయినా, నా మనవరాలు తీసుకొని పోతే అక్కడ అమ్మలాల అక్కలారా మీకు పాటలు వచ్చేటోళ్ళు పైకి ఎక్కండి పాడండి, మేము పాడిన దానికంటే మీరు పాడితే బాగుంటాయని కళాకారులు అన్నారు.
ఆహా.
నా పక్కన నా ఫ్రెండ్ నేను నాటక కోద పోతా అంటే నా పాటలు విన్నది. వామ్మో కలమ్మొదిని వచ్చింది, ఏం పాటలు వస్తాయి కలమ్మొదినికి, ఏ రారా వామ్మో అన్నది. అంటే వామ్మ టేజ్ ఎక్కి పాడితే ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో, మరి ఇంటికి పోతే నా ముసలోడు కొట్టడుతాడేమో భయం వేసింది అప్పుడు.
అయ్యయ్యో,
చిన్నప్పుడు అసలు ఆ ముసలోనికి ఆ పాట పాడిందని కూడా తెలియదు.
తెలియదు. ఎప్పుడు తెలుసు పెద్దనాయనకు నువ్వు పాటలు పాడతావని?
ఈ టేజ్ ఎక్కి పాడినప్పుడు తెలుసు.
ఏమన్నాడు అప్పుడు ఫస్ట్ విని?
ఇక విన్న తర్వాత ఇంటికి పోయినాక మళ్ళీ ఏమనుకుంటుందో ఫీల్ అయిద్ది అనుకుంటే ఏమో, చిన్నగా పాట విన్నాడట. ఓ బాబాయ్ పెద్దమ్మ ఎంత చక్కగా పాడుతుంది బాబాయ్ పాట అని అంటారట పక్కమెటోళ్ళు. ఇక ఈయన ఏం చేసిండు, బామ్మ నన్ను చూస్తే టేజ్ దిగుతట్టుందని చిన్నగా దప్పుకొని ఇంటికి పోయిండు. అంటే పాట అంత అయిపోయినాక ఇంటికి పోయిన తర్వాత ఇక నేను పోగానే ఓ రంగి ఏడుగు పోయేస్తాను వేనడు
<laughs> రంగి అంటారా మిమ్మల్ని?
అట్లా పెట్టిండు నా పేరు.
ఆహాహా.
అయితే రంగి ఏడుగు పోయేస్తాను అని అంటాడని, ఏడుగు పోలేదు మామ నేను బతుకమ్మలు ఆడుతుంటే పోయినా అన్న అని. ఇక రంగి పాట చిన్నప్పుడు కొంచెం మేము పాటలు పాడేదిలే, ఎవ్వారి వాడల్లో పోయిన అని. అంటే ఆ పాటని ఇక నేనేం చేసిన ఈ రంగి మీద కట్టి రోట్లే ఒడ్లు పోసి రోకలని దంచబెట్టి కూతురుని దొయ్యబెట్టి పిల్లాన్ని సంకనేసి ఎవ్వారి అరెరరెర్ర ఎవ్వారి వాడల్లా బొయ్యిన్నావే రంగి ఏమయ్యి నువ్వు బొయ్యిన్నావే రంగి ఏమయ్యి నువ్వు పొయ్యిన్నావే రంగి. మామా ఏంది అట్లా అంటావు నువ్వు, ఎవ్వారి అరే ఎవ్వారి వాడల్లా పోలేదు రో మామ, ఏమయ్యి నేను పోలేదు రో మామ, ఏమయ్యి నేను పోలేదు రో మామ.
<laughs>
తీరొక్క పువ్వుతోటి బతుకమ్మ ఆటలాట, గౌరీదేవి పాటలాట, ఆడిబిడ్డలొచ్చిరాట ఆటలే ఆడంగా, కొంగుళ్ళు ఎగరంగా కోలాట వెయ్యంగా. మామా నేను సూతానికి నేను పోయిన్నారో మామ, బతుకమ్మలాడుతున్నారు ఓ మామ, సూతానికి నేను పోయిన్నారో మామ, బతుకమ్మ లాడుతున్నారు ఓ మామ, రద్దుళ్ళు నన్ను జయ్యకురో ఓ మామ, నాలుగుట్లే నన్ను జయ్యకురో ఓ మామ, నాలుగుట్లే.
అయితే పెద్దనాయన అప్పటికే ఇన్నాడు కావాలని అట్లా ఇంట్లోకి పోయిండా?
ఇంకా లేదమ్మా, ఆ పాట నేను తర్వాత విన్న తర్వాత పెదనాన్న విన్న తర్వాత కట్టిన ఆ పాట.
ఆహా, పెద్ద నిన్న తర్వాత కట్టినావా?
ఆ పాట నేను ఎక్కడ పాడిన ఆ పాట లకారపు చెరువు ఉందా, అక్కడ సంక్రాంతి సంబరాలప్పుడు పాడినా.
ఆ. ఉహుహు.
పాడితే ఈ కళాకారులు వాళ్ళు జీమాలు వాళ్ళు నాకు చీర పెట్టిర్రు, పట్టు చీర లాంటిది. 2000 చెక్కిచ్చారు నాకు, బాగుందని.
ఉమ్, ఉమ్.
అమ్మ నువ్వు 2000 రూపాయలు చీర నువ్వు మళ్ళీ జీమాలు కానీ తీసుకో చెక్కిచ్చినామని చెప్పారు. ఈ కళాకారులు ఏమంటారు, వామ్ము ఇన్ని సంవత్సరాలు పడితే మాకు ఒక్కలు 500 ఏళ్ళు, నువ్వు 2000 చెక్కు కొట్టినా తల్లి అన్నారు.
ఆ, మరి గొంతు గట్లుంది, మరి ఏం చేస్తాం?
ఇక పోయినా నా ముసలోడు ఏం చేసిండు ఎరికేనా, చీర తెచ్చుకున్నా నేను, 2 తెచ్చుకున్నా.
ఆ. ఉమ్.
చీర చూసిండు, ఇది చీర బాగలేదని మళ్ళీ జీమాలకు పోయిండు.
ఉమ్. ఆ.
జీమాలు పోయి మళ్ళీ చీర మారుతాను పోతే అప్పటికే పైకి పోయింది అయ్యా ఇయ్యమన్నారు.
అయ్యో.
వద్దు నాకు ఫస్ట్ చీర వచ్చింది, మళ్ళీ పోయి నువ్వెందుకు మారుతావు, వద్దు బాగుంది చీరే, నా ఉలిపించింది చీర అని నేను అన్నా. అంటే వాళ్ళకాడ పోయి మాకు మంచి చీర అంటే ఏ లేదా పోయింది పైకి మార్చిన అని చెప్పారు.
పెద్దనాయన పాడడానికి ఎంకరేజ్ చేసిండా, సపోర్ట్ చేసిండా?
చేసిండ మా ఆయన.
ఏమన్నా తిట్టిండా, లేదంటే ఇంట్లో ఎందుకు పాడుతున్నావు ఏంది అట్లా ఏం తిట్టలే?
ఏ తిట్టలే, వామ్మో ఆయన లేకోకుంటే నేను ఇక్కడికి ఎందుకు వద్దును, కూర్చో అంటే ఆడ కూర్చుందును మా ఆయనదే.
ఆ. <laughs> ఆ, మీ ఆయన మొత్తం పెద్దనాయన అంటావు. ఎట్లా సపోర్ట్ చేసిండు అంటే ఎక్కడైనా తీసుకుపోతాడా ప్రోగ్రాంలకి గట్లా తీసుకుపోతాడా?
ఇక వీళ్ళంతా చూసేది కదా నన్ను, అలా చూసి వాళ్ళు ఓ పెదనాన్న అమ్మకి ఏం చక్కని పాటలు వస్తాయి, నువ్వు ఇక్కడ ఎందుకు పని చేయిస్తున్నావు అమ్మని ఇంట్లో, ఆ వైన్ షాప్లో ఫుడ్ కౌంటర్ తీసుకొని అమ్మని కష్టపెడుతున్నావు నువ్వు, కష్టపెడుతున్నావు నువ్వు అమ్మని, ఎందుకు నువ్వు ఇట్లా కష్టపెడుతున్నావు అమ్మని, నువ్వు పెద్ద పెద్ద ప్రోగ్రాంలో తీసుకుపో, నీ అమ్మకు కళాకారుల జాబ్ వస్తుంది.
ఆ. అయ్యో.
అప్పుడు ఆ సంవత్సరం అందరికి ఇస్తాను, ఏ తెలంగాణ వచ్చిన సంవత్సరం అమ్మ కళాకారుల జాబ్ ఇప్పిస్తాం మా అమ్మడి దోలు అది ఇదని అన్నాడు.
అవునవును. ఉమ్.
వాళ్ళు అన్న తర్వాత ఇక బాబా పెదనాన్న అటు ఇటు ఇటు పో అది ఇదని అంటే నేను పోలే, కొంచెం సిగ్గుపడ్డా. ఏ నేను పోను, నేను ఎక్కడ పోతాయా, నేను నాటల కోటల పాడుకున్న పాటలు నేను పోనన్నా అని అంటే పో భలేగున్నవి ఏంది నువ్వు, మంచిగా నీకు అవకాశం వస్తుంది అన్నాడు.
ఆ. ఉమ్.
ఈ మన ఈయనది జగన్మోహన్ రెడ్డికి పాటలు పాడటానికి రమ్మని చెప్పారు ప్రోగ్రాంలో.
అవునవును, ప్రోగ్రాంలా.
అంటే ఆయన పాటలు వాళ్ళు చెప్తుంటే మనం పాడాలి. అయితే నేను పోలే రమ్మంటే ఇంక పోలేదని.
ఆహాహా.